హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి party wear collection. So sari మొత్తం ఇలా చూసుకోండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇది మనకి ఏంటంటే ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది చూడండి. ఇది పైతనీ బార్డరు, మునియా బార్డరు, కానీ బ్యాక్ సైడ్ మనకేం కనిపించదండి, స్టిచ్చింగ్ వస్తుంది. స్టిచ్చింగ్తో పాటు వస్తుంది అనమాట. ఇవన్నీ కాస్ట్లీ పీసెస్ మేడం, 2000 రేంజ్వి. సో బ్లౌజ్ ఇట్లాగా బ్రొకెట్ ఇచ్చేసారు, మునియా బార్డర్ ఇచ్చారు. అండ్ శారీలో కూడా 3/4 దాకా వర్క్ అయితే వచ్చింది. మొత్తం ఇందులో 4 to 5 colours అయితే వచ్చినాయండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం మనము. కేవలం 1300 ఫ్రీ షిప్పింగ్ అండి, 1300 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ కొద్దిగానే ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. 1300 ఫ్రీ షిప్పింగ్లో మొత్తం చికెన్ కారీ వర్క్ అండ్ పెద్ద మునియా బార్డర్ స్టిచ్చింగ్ చేసి వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్, శారీలో 3/4 దాకా వర్క్ వస్తుంది. కేవలం 1300 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత పెద్ద బార్డరు, మంచి blue colour, red colour combination, Kanchi border madam. Kanchi పట్టులో వచ్చేటటువంటి కంచి బార్డరు, కేవలం 1300 ఫ్రీ షిప్పింగ్. మొత్తం ఆల్ ఓవర్ అంతా ఇలాగా చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది మేడం. నెక్స్ట్ కనకాంబరం కలర్ మేడం, ఇది కూడా red colour combination. So big size border రా, బిగ్ సైజ్ బార్డర్ సూపర్గా ఉంది మేడం. చికెన్ కర్రీ వర్క్తో పాటుగా అటు ట్రెడిషనల్ ఉంది, ట్రెండింగ్ కూడా ఉంది మేడం. చాలా రీజనబుల్ ఆఫర్ ప్రైస్లో అయితే ఉంది 1300లో. అండ్ ఇది చూడండి ఎంత సింపుల్గా ఉందో, యాష్ కలర్, యాష్ కూడా కాదు, స్లేట్ కలర్ వస్తుంది, మంచి ఫ్యాన్సీ కలర్. బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ ఉంది మీకు. సో ఆ బ్లౌజ్ రెడ్ కనిపిస్తుంది మీకు అంతే. ఇదిగోండి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో బ్లౌజ్ వచ్చేసింది, ఆ బ్యాక్గ్రౌండ్ బ్లౌజ్ కనిపిస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూపించేసి. సో శారీలో కూడా మిడిల్ పార్ట్ కూడా చిన్న చిన్న బుటాలు అయితే వచ్చినాయండి. క్లాతులు బాగున్నాయి మేడం. ఇవి మీకు సింగిల్ లేయర్ పైన ఓపెన్ చేసి చీర మొత్తం సింగిల్ లేయర్ పైన చీర ఓపెన్ చేస్తేనే బాగా కనిపిస్తుంది మేడం. చూడండి ఎంత బాగుందో శారీ. ప్యూర్ జార్జెట్ వస్తుంది, మిడిల్ అంతా జార్జెట్, కింద బార్డర్ వచ్చేటప్పటికి మనకి కంచి బోర్డర్ స్టైల్ అనమాట. మంచి డిజైనర్ కాన్సెప్ట్ శారీసే madam, very reasonable price. Next blue with ఇది కూడా పింక్ షేడ్ మేడం, కంచి బోర్డర్స్ చూసారా, కుట్టు బోర్డర్స్ అంటారు అలాగా, చాలా బాగుంది. ఇది కూడా మెజంతా పింక్ కలర్ వస్తుంది బోర్డర్ వచ్చేటప్పటికి. శారీ మొత్తం కూడా ఇదే విధంగా chicken curry work, 1300 only price. ఇదంతా కూడా మిక్స్ బెయిల్ మేడం, ఒక బెయిల్లోనే 4 వెరైటీలు అయితే వచ్చినాయి మనకి. నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ వెరైటీ. ఇవి only 2 pieces madam, 2 colours 2 pieces అంతే. ప్యూర్ టిష్యూ వస్తుంది, చూసారా వీవింగ్ ఎంత బాగుందో. ప్యూర్ టిష్యూ పట్టు వస్తుంది మేడం. క్లాత్ అయితే సింప్లీ సింప్లీ సూపర్. విడిగా మనం ఇవి అమ్మేది 2500 ఆ రేంజ్ మేడం. కేవలం 1899, 1899లోనే ఇచ్చేస్తున్నాను. శారీ మొత్తం వీవింగ్, గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. Tissue base, falling material. Blouse చూపించిరా, blouse చూపించేసి ఒకసారి చూడండి. చిన్న బుటాతో బ్లౌజ్, పెద్ద బ్లౌజ్ ఇచ్చారు. మొత్తం శారీ మొత్తం చూపించేసి blouse, hand purpose border and overall sari.
శారీ మొత్తం మనకి ఇదే విధంగా వస్తుంది. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి ఇందులో తీసి. Only two colours. Green colour కూడా ఉంది. చాలా బాగున్నాయి, రెండు కలర్స్ బాగున్నాయి. మంచి ఫాలింగ్ టిష్యూ, 1899 కేవలం, 1899. Celebrity tissue saris madam ఇవి కూడాను. మనకి మిక్స్ బేల్లో వచ్చినాయి కానీ మామూలుగా అయితే 3,500 రేంజ్ మేడం ఇవి, 3500 above range. And next collection చూద్దాం. ఇది సింగిల్ పీస్ వచ్చింది. ఇది సాటిన్ బోర్డర్తో వచ్చింది మేడం, డిజిటల్ ప్రింట్ స్టైలు. కొద్దిగా మెటీరియల్ ఏంటంటే సిల్కీగా ఫాలింగ్ లాగా వచ్చేసింది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కేవలం మనకి 999కే ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్లీవి, నార్మల్వి, అన్ని మిక్స్డ్ వెరైటీస్. చూడండి, 3500 రూపాయల చీర. ప్యూర్ మూంగా డోలా, big size border, big size zari border అండి. శారీలో వచ్చినటువంటి బోర్డరు, పల్లు, బ్లౌజ్ అద్దిరిపోవాల. చీర ఎంత గార్జియస్గా ఉందండి. విడిగా మనం తీసుకోవాలంటే ఇది 3500 రూపాయల చీర. పల్లు కాన్సెప్ట్ కానీ ఎవర్ గ్రీన్ ఉంది మేడం, ఎవర్ గ్రీన్. 2200కి అయితే ఇచ్చేస్తున్నాను శారీ ప్రైజు. ఒకటే పీసు, సింగిల్ పీస్, ఒక్కోటి ఒక్కో పీస్ అనమాట. మనకి మిక్స్ బెయిల్లో వచ్చింది స్టాక్ ఇది. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు. పెద్ద బార్డరు. సో చూడండి ఎంత బాగుందో శారీ. So gorgeous piece madam. Total overall sari middle part కూడా బుటాస్ ఉన్నాయి. కేవలం 2200, ఫ్రీ షిప్పింగ్. చినాన్ క్రేప్ వస్తుంది మేడం ఇది. మెటీరియల్ వచ్చేటప్పటికి చినాన్ క్రేప్ వస్తుంది. సో ఓవరాల్ శారీ, బ్లౌజ్ ఇవన్నీ మనం 2000 అమ్మినవే. బ్లౌజ్ కూడా మంచి డార్క్ వైన్ కలర్, మంచి డార్క్ వైన్ కలర్. మళ్ళీ ఒక్కసారి చూపించరా. 1500, free shipping. Dark wine colour blouse, 1500 madam. కేవలం 1500, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, బ్యూటిఫుల్ పీస్. ఇవన్నీ మనం 1800లో అమ్మాం. చినాన్ క్రేప్లో డిజిటల్ ప్రింట్ శారీస్ 1800 అమ్మాం. బ్లౌజు 1500, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీస్లే అన్నీ. నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ ఇది చూడండి. ఇదైతే డిజిటల్ ప్రింట్ వచ్చింది. 2200 పడుతుంది. యాక్చువల్ ప్రైస్ 2200. దీంట్లో బ్లౌజ్ రాలేదండి. 1800, ఫ్రీ షిప్పింగ్ మేడం. దీంట్లో బ్లౌజ్ రాలేదు. ఒక్కోటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది ఇంకొంచెం ప్యూర్ ఇంపోర్టెడ్ వస్తుంది. బ్లౌజ్ అయితే లేదు. Only sari 1800 only, free shipping. ఇది కొంచెం బార్డర్ వచ్చి నీమ్ జరీ వస్తుంది మేడం. ఇది కూడా బ్లౌజ్ అయితే రాలేదు. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ జార్జెట్స్. ఇలా వచ్చేసింది మనకి. చాలా బాగుంది. శారీ మధ్యలో కూడా బుటా అయితే ఉంది. 1500 పడుతుందండి. సో దీంట్లో బ్లౌజ్ లేదండి. ఓన్లీ 1500. ఏదైనా ఇట్లా కలర్ కాంబినేషన్తో సెట్ చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే, ఏదైనా 3000 రేంజ్ పీసెస్ మీకు 1500 ఓన్లీ. అండ్ నెక్స్ట్ ఇది ప్యూర్ పక్కాగా డోలా అండి, కలంకారీ స్టైలు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసింది చక్కగా, 1500. బ్లాక్ కలర్ బ్లౌజ్ మేడం ఇది. బుటా బ్లౌజు, బ్లాక్ కలర్తో బ్లౌజ్ ఇస్తారు. 1500 only, free shipping. And next gorgeous piece అండి. ఇది కూడా బ్లౌజ్ రాలేదుగా అమ్మ. సో ఇది కూడా బ్లౌజ్ రాలేదండి. ఎక్సలెంట్ జార్జెట్ అసలు. అబ్బా, ఆర్గంజా మేడం ఇది. ఇది ఆర్గంజా జార్జెట్ మేడం. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. 1600 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే లేదు. క్లియర్గా విని తీసుకోండి. No return, no exchange. ఇది చూడండి మేడం, మనకి ఎలా అంటే బ్లూ కలర్ మేడం ఇది. చాలా బాగుంది. Modal silk sari, Ajrakh print, rich పళ్ళు అండ్ అజ్రక్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది. మోడల్ సిల్క్ శారీ చాలా బాగుంది. బోర్డర్లెస్లో మోడల్ సిల్క్ శారీ అండ్ అజ్రక్ పళ్ళు వస్తుంది. 2000, 2000 free shipping, single piece only. Madam, ఈ శారీస్ గుర్తుపట్టారా? మనం 3500లో అమ్మాం బోర్డర్లెస్ శారీస్. సేమ్ శారీ నేను కూడా మెరూన్ కలర్ ఒకటి తీసుకున్నాను. 3500 రూపాయల చీరలు. మెటీరియల్ వచ్చేటప్పటికి light crepe, light weight, very light weight crepe digital print. 3500 రూపాయల చీర ఇది. బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ చెప్తే మీరే నిజంగా ఆశ్చర్యపోతారు. క్రేప్ మేడం, మెటీరియల్ కూడా క్రేప్ వస్తుంది. ఓవరాల్ శారీ చూడండి ఎంత బాగుందో. పెద్ద పెద్ద ఫ్లవర్స్ పైకి వస్తాయి అలాగూ. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. అసలు organza material, crepe organza madam, crepe organza mixing లాగా వచ్చిందబ్బా శారీ అయితే మాత్రం మామూలుగా లేవు ఇవి. జస్ట్ 4 పీసెస్ వచ్చినాయి అండి. 4 పీసెస్, జస్ట్ 4 పీసెస్ వచ్చినాయి. ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. 1699, 1699 మాత్రమే. మళ్ళీ మళ్ళీ దొరకవు. నాలుగే నాలుగు పీసులు ఉన్నాయి. నెక్స్ట్ మరొక గార్జియస్ పీస్. శారీ మొత్తం ఇలా వస్తుంది. తిప్పేసి పళ్ళు, బ్లౌజ్. యా, బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్లో బ్లౌజు, కాంట్రాస్ట్లో పళ్ళు. గమనించారా? కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్. కేవలం 1699. 3500 మనమే అమ్మాము ఇవి బోర్డర్ లెస్ శారీస్. చాలా బాగుంది. రిచ్ పళ్ళు, మంచి డిజైనర్ శారీస్. కేవలం 1699. శారీ మొత్తం కూడా మెరూన్ రెడ్ అండి. మధ్యలో కొద్దిగా గోల్డ్ మిక్స్ అవుతుంది అంతే. ఓకేనా? నెక్స్ట్ సేమ్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం చూపిస్తాను. ఓపెన్ చేయరా? కొద్దిగా క్లియర్గా పిక్చర్స్ అయితే పెట్టండి మేడం. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అద్దరిపోయింది. ఇదిగోండి పళ్ళు, blouse, super piece. Overall sari, sari photo పెట్టండి మేడం మీరు. ఓవరాల్ శారీ, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్. 1699కి నెవర్ బిఫోర్ అనమాట ఈ కలెక్షన్, ఇంకా ever after. Last gorgeous piece ఇది ఒకటి ఓపెన్ చేయరా? సింగిల్ పీస్లే మేడం, ఏదైనా సింగిల్ పీస్ అబ్బా, ఎనీథింగ్ సింగిల్ పీస్. ఇదిగో మా, ఇదిగో ఇదిగో బ్లౌజ్. యా, పళ్ళు, బ్లౌజ్ బ్లూ కలర్ కాంబినేషన్లోనే మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, బ్లౌజ్. శారీ పైన లైట్ బ్లూ, కింద వచ్చేసరికి డార్క్ బ్లూ వస్తుంది మేడం. చాలా బాగుంది ఐటమ్. 1699 కేవలం ప్రైస్. లాస్ట్గా చినాన్ క్రేప్ అండి. చినాన్ క్రేప్ ఇది. Bottle green colour, digital print. దీంట్లో బ్లౌజ్ లేదు madam. Any dark blouse, any dark green blouse ఈజీగా దొరుకుతుంది మీకు. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. శారీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనం 2000 అలా సేల్ చేసేవండి. ఇది కూడా మనకి 1699లో అవైలబుల్గా ఉంది. వాంటింగ్ ఉంటే బుక్ చేసుకోండి వాట్సాప్ చేసి. Thank you. చిన్న వీడియో, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఎక్కువ లేవు స్టాక్ కూడా.